ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన భూదాన్ పోచంపల్లిలో Indian Institute of Handloom Technology centre ని ఏర్పాటు చేస్తామని వ్యవసాయ, చేనేత శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి చేనేత, వ్యవసాయ శాఖలు రెండు కళ్ల వంటివి అని మంత్రి తుమ్మల పేర్కొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలో పోచంపల్లి అర్బన్ బ్యాంకు నూతన భవనాన్ని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డితో కలిసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్రం అప్పుల పాలైందని విమర్శించారు. రైతులకు రుణమాఫీ చేసినట్లు నేతన్నలకు కూడా రుణమాఫీ చేస్తున్నామన్నారు. చేనేత రంగం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి తుమ్మల వెల్లడించారు.
చేనేత అంటేనే పోచంపల్లి, దానికి ఆ మహానుభావుడు లక్ష్మణ్ బాపూజీ గారి పేరు కూడా ఆ యొక్క టెక్నాలజీ యూనివర్సిటీని ఇక్కడే స్థాపిస్తే ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేసి ముఖ్యమంత్రి గారితో సంప్రదించి అది పోచంపల్లికి వస్తేనే ఆ యొక్క ఇన్స్టిట్యూషన్ కి గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది. తప్పకుండా ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో చేనేత రైతానికి సంబంధించినటువంటి విషయాల్లో రాజీ పడకుండా ముందుకు పోతామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.